Welcome back to my channel Nishu and Dharvi. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. ఇవాళ అయితే మార్నింగ్ పీస్ఫుల్గా మంచిగా దేవుడికి నైవేద్యం చేసుకొని ఇంట్లోనే పూజ చేసుకున్నామన్నమాట. ఇక ఈవినింగ్ అయితే మా అపార్ట్మెంట్లోనే గణేష్ విగ్రహం అయితే పెడతారనమాట. కామన్ ఫ్లోర్లో పెద్ద విగ్రహము. ఇంకా అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని మంచిగా స్వామికి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. మేమైతే ఎవ్రీ ఇయర్ గణేషుణ్ణి మా చేతులతో మేమే నిమజ్జనం చేస్తామన్నమాట. అంటే కింద అపార్ట్మెంట్లో పెడతారు కదా విగ్రహం, అక్కడైతే మేము మా విగ్రహంని ఇవ్వమన్నమాట నిమజ్జనానికి, మేమే చేస్తామన్నమాట. ఎందుకంటే పక్కనే రివర్ ఉంది. ఎప్పుడు ప్రతి ఇయర్ ఎప్పుడు ఇవ్వలేదు, ప్రతి ఇయర్ మా చేతులతో మేమే నిమజ్జనం చేస్తామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. అదే రోజు ఈవినింగే, అంటే ఇవాళ ఈవినింగే నిమజ్జనం చేసేస్తామన్నమాట. ఇక ఇదైతే మా నిశాంత్ నిన్న నైట్ వినాయకుని బొమ్మ వేశాడనమాట. చాలా చక్కగా వేశాడు, చాలా హ్యాపీ అనిపించింది.
కంప్లీట్ అయిపోయిందా? భలే ఉంది నిషు, క్యూట్గా ఉంది, మంచిగా వచ్చింది కన్నయ్య, బాగుంది. అంతా అయిపోయిన తర్వాత చూపించు నాకు, ఓకే? మమ్మీ ఇక్కడ వాల్కి స్టిక్ చేస్తుంది పెయింటింగ్స్ అవి వేసి, ఓకేనా?
పట్టుకో, మళ్ళీ వేద్దాం, పట్టుకో. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్ర శ్రీ శుక్లం వరదరం చెప్పు, నువ్వు చెప్పు.
ఓం పదతం శిశు దశనం చతుర్భుజం చతుర్భుజం
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోప శాంతయే. ఓకే నిషు నిలబడుకో, పట్టుకో పాపని. నేను
దార్వి నువ్వుది గుంజలుది ఫైవ్ తీయండి,
నో.
తీమా స్వా ఇట్లా ఇట్లా కొట్టుకో, మమ్మీ కొట్టుకుని వెళ్ళు.
అయిపోయింది.
చిన్నగా. వెళ్ళు, దా దేవుడి దగ్గరికి వెళ్ళు, స్వామి దగ్గరికి వెళ్ళాలి. స్వామి సిట్,
స్వామి నాకు
నాకు మంచి బుద్ధి నువ్వు, బాగా చదువు నువ్వు, మమ్మీ డాడీ
My daddy, చిన్న మాట వినాక చూడు స్వామి, మంచి చదువుని ఓ స్వామి, మంచి ఉట్టిని ఇవ్వు స్వామి.
చెప్పిన మాట వినేలాగా చూడు స్వామి, మంచి చదువుని ఇవ్వు స్వామి, మంచి బుద్ధిని ఇవ్వు స్వామి. ఇట్లా మొటిక్కలు వేసుకో. నాలో ఏమైనా తప్పులుంటే క్షమించు స్వామి.
నాలో ఏమైనా తప్పు అంటే క్షమించు స్వామి.
Thank you Swami.
Thank you Swami.
దా దండం పెట్టుకో, దండం పెట్టుకో. చాక్లెట్ కావాలా వద్దా?
Sorry.
ఎవరికి ఎవరికి చెప్తున్నావు?
No. స్వామికి.
స్వామికి I'm sorry చెప్తున్నావా?
ఒకటి ఒకటి తీసుకుంటా స్వామి.
ఒకటి తీసుకుంటా స్వామి, ఓకే చెప్పాడు చూడు.
ఓకే.
అన్నీ తీసుకుంటున్నావు, ఒకటి తీసుకుంటానని చెప్పి. Thank you.
Thank you. నాకు దోశ కావాలి. అమ్మకు నేను కొంచెం తీసుకుంటా. Thank you, Swami.
Thank you Swami.
I'm no cakes. I'm no cakes, Mommy.
No grapes.
All you
Darvi, Darvi, మంచిగా గణపతి బప్ప మోర్య చెప్పుకొని గణేషుణ్ణి వాళ్ళ మమ్మీ దగ్గరికి సాగనంపేసి రండి, ఓకే?
వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళదు గణేష్.
వెళ్తాడు. బాయ్ గణపతి బప్ప మోర్యా, బాయ్.
బాయ్. పాపా.
మంచిగా దండం పెట్టుకొని వేసేసి రండి, ఓకే? బాయ్ నాన్న.